పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా బ్రతికిన మహనీయుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో పలుచోట్ల జయంతి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరిగాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి పురస్కరించుకుని ముందుగా స్థానిక రింగ్ రోడ్ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్, మాజీ ఎంపీ డాక్టర్ బీశెట్టి వెంకట సత్యవతమ్మ చేతుల మీదుగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేశారు. అనంతరం చిన్న నాలుగు రోడ్ల junction Pudimadaka road bypass junction వద్ద గల వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అనకాపల్లి జిల్లా ఎన్టీఆర్ వైద్యాలయంలో గర్భిణీ స్త్రీలకు పండ్లు, రొట్టెలు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. అలాగే పలుచోట్ల పేదవారికి దుప్పట్లు పంపిణీ చేయటం మొదలగు కార్యక్రమాలు చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్, మాజీ ఎంపీ డాక్టర్ బీశెట్టి వెంకట సత్యవతమ్మ మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు అనకాపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో పెద్ద ఎత్తున జరుపుకోవటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు పాల్గొని రాజశేఖర రెడ్డి గారు ఉన్నారని నిరూపించుకున్నారన్నారు. రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన పథకాల ద్వారా పేద ప్రజలు ఎంతో మేలు పొందున్నారని, ఆయన ప్రవేశపెట్టిన విద్య, వైద్యం ఇలా పేదల కోసం తీసుకొచ్చిన పథకాల ద్వారా ప్రజల గుండెల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి చిరస్థాయిగా నిలిచిపోయారని, అదే మార్గంలో ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నడుచుకున్నారని తెలిపారు. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మరలా ముఖ్యమంత్రిగా తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోనికి తీసుకురావాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా ప్రజల తరపున పోరాడి ప్రజలకేమైనా సమస్య ఉంటే, ప్రభుత్వ వైఫల్యాలు ఉంటే వాటిపై పోరాడదామని నిర్ణయం తీసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో Andhra Pradesh inland waterways authority board chairman Dantuluri Dilip Kumar, కార్పొరేటర్లు మందపాటి సునీత, కొణతాల నీలిమా భాస్కర్, పీలా సౌజన్య రాంబాబు, పట్టణ పార్టీ అధ్యక్షులు Mandapati Janakiramaraju, doctor G Ramurthy, Jajula Ramesh, Boddeda Siva, Munuru Srinu, Malasala Kishore, M P P Gorli Suribabu, Peddisetti Govind, Surisetti Ramanapparao, Konathala Muralikrishna, Alla Nageswararao, Dadi Narayanarao, A V Ratnakumari, Korukonda Raghava, K M Naidu, Ugginapparao, Suresh Konduru Ravi, Gaipuri Raju Gupta, Gnanadeep, Kundala Ramakrishna, Maripalli Shobha Padma, Lakshmi, Kona Uma, Dadi Ravikumar, Haima, Saragadam Naidu, Kalyan, Peela Shyam, Pentakodu Srinu, Velugula Krishna Chaitanya, Akhil, గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు అనకాపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా నాయకులు, కార్యకర్తల సమక్షంలో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. దీనికి దీనికి చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరూ పాల్గొని రాజశేఖర రెడ్డి గారు తమ గుండెల్లో ఉన్నారని మరొకసారి నిరూపించుకొని రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఆరోగ్యశ్రీతో నైపుణ్యమైన వైద్యం చేయించుకోగలిగారు పేద ప్రజలు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఉన్నత స్థాయికి ఎదగలిగారు చదువుకొని. కాబట్టి ఇలాంటి మంచి పథకాలు తీసుకొచ్చి ప్రజల గుండెల్లో ఎప్పుడూ నిల్చున్న నాయకుడు, అదేవిధంగా ఆయన తనయుడుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నో మంచి పథకాలు తీసుకొచ్చి ప్రజల గుండెల్లో ఉన్నారు. మా అందరం కలిసి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం, అదేవిధంగా ప్రజల తరపున పోరాడి ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే, ప్రభుత్వం ఏమైనా వైఫల్యాలు ఉంటే వాళ్ళ తరపున పోరాడదామని అందరం నిర్ణయించుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా నాయకులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్.
ఈరోజు మహానేత దివంగత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా ఈరోజు పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు ఆయనకి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయటం జరిగింది. భరత్ గారు ఇన్ఛార్జిగా అనకాపల్లి నియోజకవర్గానికి శ్రీ మలసాల భరత్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ వేడుకలు జరిగాయి. మనందరికీ తెలుసు, దివంగత నేత ఈ రోజుకి కూడా ప్రజలందరి హృదయాల్లో కూడా చిరస్థాయిగా మరి ఆయన ఒక చెరగని ముద్ర వేసుకున్నారు. ఒక వైద్యుడిగా, ఆవేళ రూపాయి డాక్టర్గా మరి తన ప్రాంతంలో సేవలు అందించిన తర్వాత రాజకీయ ప్రస్థానం చేసే అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని సుదీర్ఘ పాదయాత్ర అంటే ఈ రోజుకి కూడా రాజశేఖర్ రెడ్డి గారి పాదయాత్రే ఎంతో మందికి మరి అదొక స్ఫూర్తిగా నిలిచింది ఈ రోజు వరకు కూడా. ఎందుకంటే రాజకీయాల్లో ప్రజలతో మమేకం అవడం, ప్రజల సమస్యలను తెలుసుకోవడం, దాన్ని పరిష్కరించే విధంగా మరి ప్రభుత్వం తీరు ఉండాలని చెప్పి ఆ రోజే అందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేసిన మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఆయన ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ ఈ రోజుకి కూడా పేద బడుగు బలహీన వర్గాలకి ప్రాణదాయినిగా ఈ రోజుకి కూడా మరి కార్పొరేట్ స్థాయి వైద్యం నిరుపేదలకు అందుతుంది అంటే ఆ మహానాయకుడి యొక్క ఆలోచన. అదేవిధంగా వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ అంబులెన్స్లు కానీ అందించే సర్వీసెస్ కూడా ఈ రోజుకి ప్రజలందరూ కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. నిరుపేద విద్యార్థులకి ట్రిపుల్ ఐటీలు కట్టించటం కానీ, విదేశీ విద్యలు కానీ, ఉన్నత విద్య అభ్యసించటానికి వసతి దీవెన, విద్యా దీవెన కార్యక్రమాలు కానీ, మరీ ముఖ్యంగా జలయజ్ఞం, ఉచిత విద్యుత్తు, ఒక రైతు బాంధవుడిగా ఇవాళకి కూడా ప్రతి రైతు కూడా మరి ఆయన్ని తలుచుకుని ఇవాళ నివాళులు అర్పించి మరి మా రాజన్న రాజ్యం మళ్ళీ మళ్ళీ రావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకునే సందర్భం. మరి తండ్రి అడుగుజాడల్లో నడిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేశారు.
గెలుపోటములు సహజం రాజకీయాలలో, మళ్ళీ కూడా తప్పనిసరిగా మళ్ళీ రాజన్న ఆశయాల్ని ప్రజల్లో తీసుకువెళుతూ ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా సీనియర్ నాయకులు దంతులూరు దిలీప్ కుమార్ గారు కానీ, పట్టణ అధ్యక్షులు, కార్పొరేటర్స్, స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మరి ఈరోజు అనకాపల్లి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లో ఆ మహానేతకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. తప్పనిసరిగా రాబోయే రోజులలో ఆయన ఆశయాల్ని, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలని కూడా కొనసాగిస్తూ మరి ప్రతిపక్షం ఏదైతే హామీలు ఇచ్చి వాళ్ళ అధికారంలోకి వచ్చిందో ప్రజలకు అవన్నీ హామీలు నెరవేరిస్తే సంతోషం, మరి నెరవేర్చకుండా కళ్ళబొల్లి మాటలతో కానీ మరి ఈరోజు అధికారంలోకి వస్తే తప్పనిసరిగా అవి నెరవేర్చకపోతే నిలదీయడానికి వైఎస్ఆర్సీపీ కుటుంబం ఇప్పుడు కూడా మరి ఇవాళ ప్రజల కోసం ఏదైనా సరే మేము ముందుంటామని చెప్పి మరి మీకు తెలియజేస్తూ ఆ మహానేతకి మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. వైఎస్ఆర్ అమర్ రహే, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ జోహార్.